హలో అందరికీ, welcome to A S R Zilla F M. Alluri జిల్లా ఏజెన్సీలో బంద్ ప్రశాంతంగా కొనసాగింది. గిరిజన సంఘాల పిలుపు మేరకు జీవో నెంబర్ త్రీ పునరుద్ధరణ, వంద శాతం ఉద్యోగ అవకాశాలు స్థానిక గిరిజనులకే కల్పించాలని డిమాండ్స్తో బంద్ అయితే కొనసాగింది. పాడేరు, జీమాడుగుల, చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు, అరకువేలి, పెదబయలు, హుకుంపేట, అనంతగిరి, డుంబ్రిగూడ, ముంచింగిపుట్టు మండలాల్లో బంద్ అయితే కొనసాగింది. వాహనాల్ని రోడ్లపై అడ్డుకున్నారు. జీవో నెంబర్ త్రీ పునరుద్ధరణ, వంద శాతం ఉద్యోగ అవకాశాలు డిమాండ్స్కు నెరవేర్చకపోతే రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లతో బుద్ధి చెప్తామని చెప్పుకొచ్చారు.
మూడుపై వెంటనే ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయాలి. వర్ధిల్లాలి గిరిజన పోరాటాలు, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. మాతృభాష విద్య.
కాబట్టి ఖచ్చితంగా సర్పంచ్ కూడా అడగాలి, కింది స్థాయి వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే, ఎంపీ వరకు అడగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే కృష్ణ- రామకృష్ణ మాస్టర్ గారు చెప్పడం జరిగింది. ఆవిడ ఒక కేబినెట్ హోదాలో ఉంది. ఎవరు? సీతక్క. అలాగే రెండోది గిరిజన శాఖ శాఖ మంత్రి కూడా కాదు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి. కానీ గిరిజన సమస్యల కోసం ఆ డైరెక్ట్ గా ఆ అసెంబ్లీలోనే ఇరిగదీస్తుంది అనమాట. జియో నెంబర్ మూడు కోసం చట్టబద్ధంగా ఆల్రెడీ బల్ల గుద్ది మరి పార్ల అదే అసెంబ్లీలో మాట్లాడుతుంది, సీఎంకి డిమాండ్ చేస్తుంది. ఆవిడ ఏదో ప్రతిపక్ష పార్టీలో కాదు, అదే అధికార పార్టీలోనే కేబినెట్ మినిస్టర్ గురించి మాట్లాడుతుంది. అది ఒక గిరిజన నాయకులు కూడా.
ఈ టీచర్ పోస్టులకి మేము వచ్చిన వెంటనే భర్తీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రత్యేకంగా స్పెషల్ డిఎస్సి కండక్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా.
మరిన్ని అల్లూరి జిల్లా సమాచారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.